ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది vamsi గారు రాసిన nallamillori palem కథల నుంచి poturi venkata subbammma garu అనే కథ. 5.5 ఏళ్ళు అయిపోయింది అమ్మని చూసి. రాత్రి పగలు తెగ గుర్తొచ్చేస్తుందమ్మ. అమ్మ పాతూరి వెంకట సుబ్బమ్మ. పిల్లలందరిలోకి ఆఖరోడైన తన్ని చిన్న అంటా పిలుచుకునే అమ్మ. మెదడు లోపల ప్రొజెక్టర్లో రీళ్లు రన్ అవుతున్నట్టు అమ్మే. నిద్దట్లోనూ మెలకువలోనూ ఆ అమ్మే. ఆ ఉదయం డబ్లిన్ నుంచి ఫ్రెండ్ చిమటా శ్రీనివాస్ ఫ్యామిలీతో శాన్ ఫ్రాన్సిస్కో బయలుదేరుతుంటే వాళ్ళ కారెక్కాడు చిన్న. వీస్తున్న గాలి గాని కదులుతున్న నేచర్ని గాని అస్సలు దేన్ని ఎవరినీ గాని గమనించని స్థితిలో ఉన్న ఆ చిన్న ఆ 50 మైళ్ళు కళ్ళు మూసుకుని వాళ్ళమ్మని తలుచుకుంటా ఎయిర్పోర్ట్ రాగానే తన లగేజ్తో లోపలికెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని 14 గంటలు జర్నీ చేయాల్సిన సింగపూర్ ఫ్లైట్ ఎక్కగానే కళ్ళు మూసుకున్నాడు. టేకాఫ్ అయిన విమానం గాలిలోకి వెళ్ళిపోతుంటే తను నిద్రలోకి జారినట్టే జారి జ్ఞాపకాల వరండా మెట్ల మీదకి జారిపోయాడు. తనకి అమ్మకి సంబంధించిన సామాన్లు, గేదె, వట్టిగడ్డి ఇవన్నీ లారీలో వేసుకుని వాళ్ల ఊరైన పాప వినాశనం నుంచి బందరు బయలుదేరారు. రోడ్డు పక్కనే నిద్రగన్నేరు చెట్టు కింద మకాం పెట్టిన ఓ కూలి మనిషి 3 రాళ్లెట్టి వెలిగించిన పొయ్యి మీద వంట చేసుకుంటుంది. ఇటుకలేసుకొస్తున్న ఒక జటార్ ట్రాక్టరు, 2 సైకిళ్లు ఎదురొస్తున్నాయి. చల్లపల్లి నుంచి దేవరకోట సంతకెళ్తున్న వల్లూరిపల్లి వెంకయ్య పశువుల మంద వీళ్ల లారీకి అడ్డొచ్చింది. ఎవరియో 2 గేదెలు తన పొలంలో పడి మేస్తున్నాయని కర్రతో వాటిని బాదుతా తరుముతున్నాడో పొలం యజమాని. లారీలో వాళ్ళ అమ్మానాన్నల పక్కనే కూర్చున్న చిన్నాకి, అప్పుడే 10th class pass అయిన ఆ చిన్నాకి జ్ఞాపకాల మీద జ్ఞాపకాలు. నలుగురు సంతానం వాళ్ళు, ఎకరం పొలం, చిన్న పూరిల్లు, ఏ సాయం చెయ్యని ఊళ్ళో జనం పిల్లల్ని ఎలా చదివిస్తారంట వెటకారాలాడినా మా పిల్లలు మాలాగా ఈ పల్లెటూళ్ళలో పడుండకూడదు అంటా అప్పో సొప్పో చేసి తమను చదివించటం మొదలెట్టిన నాన్న పూర్ణచంద్రరావుకి ఒకే ఒక్క సపోర్టు అమ్మ వెంకట సుబ్బమ్మ. అలా అగచాట్లు పడతా చదివిస్తానే పెద్దక్కకి పెళ్లి చేసిన అమ్మా నాన్న అసలు సలుపన్నది తెలియనిచ్చారా తమకి? లేదు. తను బాగా చదువుకోవాలి, ఇంత చేస్తున్న వాళ్ళకి ఇంతకింత చేసి సుఖపెట్టాలి అనుకుంటుండగా బందరు ఊళ్ళోకొచ్చిన లారీ హిందూ కాలేజ్ వెనకాలన్న నక్కల తోటలోకి మళ్ళాక స్వాతంత్ర సమరయోధుడు గురజాడ రాఘవ శర్మ గారింటి ముందు ఆపిన డ్రైవర్ బాలరాజు ఇంకా ముందుకెళ్లాలా అన్నాడు. చిన్న తాటాకిళ్ళు సిమెంట్ గోడలు ఉంటాయి అన్నాడు చిన్న. ఈ ఏరియాలో చాలా తాటాకిళ్లున్నాయి అబ్బాయి గారు. ఇంటి ఓనర్ పేరు చెప్పండి. తాత కృష్ణమూర్తి, ఈ మధ్య కట్టుకున్నారంట. చాలు చాలన్నట్టు చెయ్యూపిన బాలరాజు వాళ్ళని వీళ్ళని అడిగి 5 నిమిషాల్లో ఆ ఇంటి ముందు ఆపి దిగండి మరి అన్నాడు. కరెంటు లేని ఆ ఇంట్లో ఒకే ఒక్క గదికి నెలకి 10 రూపాయలు అద్దె. దొడ్లో నుయ్యి ఉంది కానీ దాంట్లో నీళ్లు తాగడానికి కానీ స్నానం చేయడానికి కానీ పనికిరావు. ఇల్లంతా సర్దేశాక అమ్మకేం చెప్పాలో చెప్పి వచ్చే నెలలో వస్తానంటా బయలుదేరిపోయాడు నాన్న. ముందు నీళ్లు కావాలి, ఎలాగా అని ఆలోచిస్తా దూరంగా ఉన్న ఇంటోళ్ల దగ్గరికి వెళ్ళి అడిగితే 2 మైళ్ళ అవతలున్న రైల్వే క్వార్టర్స్కి వెళ్ళి తెచ్చుకోవాలనడంతో మరి బిందె పట్టుకు బయలుదేరింది అమ్మ. నానా అవస్థ పడతా అంత దూరం నడిచెళ్ళి ఆ క్వార్టర్స్లో జనాన్ని బతిమాలి బామాలితే వాళ్ళు పట్టేసుకున్నాక తనకిచ్చేవారు కుళాయి. తెచ్చిన ఆ నీళ్లతో తన స్నానానికి, వంటకి, తాగడానికి బ్యాంకులో రూపాయిలాగా పొదుపుగా వాడుకునేవారు. తను తెల్లవారుజాము 3:30కే లేచి చదువుకోవాలి. అలారం పెట్టుకుందామంటే గడియారం లేదు. దాంతో రాత్రంతా వెలుగుతున్న ఆ కిరసనాయిల దీపాన్నే చూస్తా జాగారం చేసిన అమ్మ 3 దాటాక తనను లేపి అప్పుడు పడుకునేది. సరిగ్గా అప్పుడే కిరసనాయిలు దొరక్క పెద్ద సమస్య అయిపోయింది. మరి ఎవరినడిగి తెచ్చేదో పెద్ద మట్టి ప్రమిదలో తెచ్చిన ఆ ఆముదం పోసి దీపం వెలిగిస్తే ఆ వెలుగులో చదువుకునేవాడు తను. నెల నెలా వచ్చే నాన్న పొలంలో పండినవి అవి తెచ్చిస్తా అమ్మతో మాట్లాడిన మాటలు బయటికి పొక్కనిచ్చేవారు కాదు. ఈసారొచ్చిన నాన్న మాట్లాడి వెళ్ళాక ఆలోచించుకున్న అమ్మ వీళ్ళు అద్దెకుండే తాత కృష్ణమూర్తి ఇంటికి కాస్త దూరంగా ఉన్న ఆ మెస్ దగ్గరికి వెళ్ళింది. పెనుమాక శేషారత్నం అనే ఆవిడ డోకిపర్ నుంచి వచ్చి ఇక్కడ స్టూడెంట్స్ కోసం ఒక మెస్ పెట్టింది. ఆవిడ దగ్గరకు వచ్చిన అమ్మ, మా చిన్న కాలేజీకి వెళ్ళాక వచ్చి మీ దగ్గర పనిచేస్తాను అంది. మీ చిన్న ఎన్నింటికి వెళ్తాడు కాలేజీకి అడిగింది శేషారత్నం. 9ంటికి అంది అమ్మ. పొద్దుటే వచ్చి 8:30 దాకా పనిచేసి ఇంటికెళ్ళు, మీ చిన్న కాలేజీకి వెళ్ళాక వచ్చి మళ్ళీ చేద్దుగాని అన్న శేషారత్నం మాటకి సరే అంటా ఒప్పుకున్న అమ్మ ఎప్పుడు పడుకునేదో ఏమో గాని ఆ కొడుకు చిన్నాకి ఏ మాత్రం అనుమానం రాకుండా పొద్దుటే లేచెళ్ళి అక్కడ ఇల్లు ఉడవటం, పిండి రుబ్బటం, కూరగాయలు తరగటం లాంటివి చేసి వాళ్ళిచ్చిన టిఫిన్ తెచ్చి చిన్నాకు పెట్టేది. పొద్దుటే ఎక్కడికెళ్ళావు అని చిన్న అడిగితే, ఆ శేషారత్నం గారి మెస్కి నీకు ఇడ్డెన్లు తేడానికి అంటా నవ్వి ఆ టిఫిన్ కుర్రోడికి తిని కాలేజ్కి వెళ్ళాక ఇంట్లో ఉన్న చద్దన్నం తను తినేసి మళ్ళీ మెస్కి బయలుదేరేది. ఆ వేళ వర్షం వస్తుంది, ఒకటే గాలి. వాళ్ళ అద్దింటి గది గుమ్మం దగ్గర నిలబడి చూస్తుంటే దూరంగా ఉన్న రైల్వే స్టేషన్లోకి గుడివాడ వైపు నుంచి వచ్చిన ప్యాసింజరు అప్పుడే ఆగింది. ఈలోగా తడుచుకుంటా వచ్చిన అమ్మ చెంగులో కప్పిన ఇడ్లీ పొట్లం తనకిచ్చింది. తింటుండగా మెస్ నుంచి వచ్చిన కుర్రాడు అర్జెంటుగా పెసలు రుబ్బాలంట, ఉన్న పళాన రమ్మంటున్నారు రత్నమ్మ గారు అంటుంటే తన్ను చూసి కంగారు పడతా బయలుదేరుతున్న అమ్మని చూసినప్పుడు తెలిసిపోయింది చిన్నాకి. అడిగితే బాధపడుతుంది. తనకి తెలియకుండా ఆవిడ చేస్తున్న ఆ మేనేజ్మెంట్కి గౌరవం ఇస్తా తెలియనట్టే నటిస్తున్న చిన్నాకి వాళ్ళ పాప వినాశనంలో సాయంత్రాలప్పుడు వండడానికి బియ్యం లేకపోతే మూడో కంటికి తెలియకుండా పక్కింటికెళ్ళి చేబదులు తెచ్చిన బియ్యంతో వండి పెట్టడం, అక్కలకి బట్టలు లేకపోతే తన చీరల్ని సగానికి చింపి చేతి కుట్టేసి తయారు చేసిన ఓణీల్ని వాళ్ళకి కప్పడం లాంటివన్నీ గుర్తొస్తుంటే కళ్ళు మనసు ఒకేసారి తడి చేసుకోవడం మొదలెట్టినయి. చల్లపల్లిలో టీచర్ ఉద్యోగం చేస్తున్న చిన్నక్క సుజాతకి, నూజివీడు దగ్గరున్న విస్సన్నపేటలో టీచర్గా చేస్తున్న అన్నయ్య సుబ్బారావుకి పెళ్ళిళ్ళు అద్దెకుంటున్న ఆ చిన్న గదిలోనే చేశారు. కొత్త అల్లుడొస్తున్నాడు. ఇంటి ఓనరైన ఆ తాత కృష్ణమూర్తి నడిగి వాళ్ళింటెనకాల చిన్న గదిలాంటిదేశాడు నాన్న. ఊళ్ళో మార్వాడి దగ్గర తన మంగళసూత్రాన్ని 40 రూపాయలకి తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చిన అమ్మ వచ్చే అల్లుడికి ఆతిథ్యం ఇవ్వడం కోసం అన్నీ కొంటుంటే ఆమె కూడా వెళ్ళిన చిన్న 40 పైసలు అడిగి కృష్ణకిషోర్లో ఆడుతున్న భలేరాముడి సినిమాకి వెళ్ళాడు. అలాగా కొత్తల్లుడు రావటం లాంటి అవసరాలు వచ్చినప్పుడు తన మెడలో చెమటకి తడిసి మట్టికి అంటుకుపోయి నల్లగా మారిన తన పసుపు తాడుని ఎన్నిసార్లు తాకట్టు పెట్టుకొచ్చిందో, అది విడిపించటానికి ఎన్నెన్ని అవస్థలు పడేదో లెక్కెట్టి చెప్పటం చాలా కష్టం. ఇంటర్మీడియట్ అయిన చిన్నాకి స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. బాగా చదువుతున్నాడు కదా, ఇలాగే అవస్థలు పడతా ఇంజనీరింగ్ చదివిద్దాంలే అనుకున్న అమ్మా నాన్న సామాన్లు లారీలో సర్దేసి వాళ్ల ఊరికి తిరుగు ప్రయాణం కట్టేశారు. ఇంజనీరింగ్కి వెళ్ళాలంటే డబ్బులు కావాలి. ఉన్న అరెకరం ఊరి హరిజనులు స్థలాల ఇళ్ల స్థలాల కోసం గవర్నమెంట్ తీసేసుకోవడంతో రూపాయి బిళ్ళ లేదు ఇంట్లో. అప్పు కోసం ఊళ్ళో అందరిళ్లకి తిరుగుతుంటే ఏమీ లేని మీకింత చదువులు ఎందుకని ముందే చెప్పాం కదా అంటా వెటకారాలాడుతున్నారు. ఆఖరికి దగ్గర బంధువులు కూడా ఇదే మాట అంటున్నారు. జరిగిందంతా చిన్నాకి చెప్పిన నాన్న, అయితే మరేం చేద్దాంరా అన్నాడు. సరే బీఎస్సీ చదువుతానండంతో లారీలో సామాన్లు గేదెని ఎక్కించి మళ్ళీ బందరు ప్రయాణం. తాత కృష్ణమూర్తి గారి ఇంట్లో ఖాళీ లేదు. అదే నక్కల తోటలో రెండిళ్ల అవతలున్న లేళ్ల శ్యామల గారి డాబా ఇల్లు. అద్దే 15 రూపాయలు. కరెంట్ ఉంది కానీ 3 రూపాయలు ఎక్స్ట్రా. మరి ఆ డబ్బులు లేక పొద్దోయేదాకా ఆ చీకటి గదిలోనే వెలిగించుకున్న ఆ దీపం వెలుగులోనే చదువు. ఇప్పుడు పొలం లేని నాన్న ఊళ్ళో సుంకర సీతారామయ్య గారి పొలం కవులుకు తీసుకొని చేస్తా తెచ్చిన ధాన్యం, కూరగాయలు లాంటివి సరిపోవడం లేదు. ఇక్కడ మెస్ మూసేసిన శేషారత్నం వాళ్ళ డోగిపర్రెళ్ళిపోయింది. మరేం చెయ్యాలా అని ఆలోచించిన అమ్మ మళ్ళీ మంగళసూత్రాలు 40 రూపాయలకి తాకట్టు పెట్టి ఖాళీ సీసాలు, డబ్బాలు ఒక పెద్ద సంచిలో వేసుకుని కోనేరు సెంటర్కెళ్ళి హోల్సేల్ కొట్లో రకరకాల సామాన్లు కొనుక్కొచ్చి ఇంటి ముందు కిరాణా కొట్టు పెట్టేటప్పటికి చిన్న సైజు సందడి. శ్యామల గారి 7-8 పోర్షన్ల డాబా ఇంటి జనమంతా అమ్మ కిరాణా కొట్టు దగ్గరకు వస్తుంటే సందడే సందడి. సంబరాల రాంబాబు సినిమాలో లాంటి సందడి. వచ్చిన ఆదాయం ఇంటద్దెకి సరిపోయేది. ఆ వేళ ఆదివారం. లోపల చదువుకొని బయటకొచ్చిన చిన్నాతో లోపలికెళ్ళి వంట చేసుకొస్తాను, కాసేపు కొట్లో కూర్చో అంది. కూర్చున్న తను గద్దె భాస్కర్రావు అనే కుర్రాడెవరో వస్తే వాడికి అద్దెడు బియ్యం, అర్ధసేరు పచ్చిశనగపప్పు అరువిచ్చాడు. అలా పట్టుకెళ్ళినాడు అజాపజా లేడు. 2 రోజులు చూసి ఆడి కోసం ఆ నక్కల తోటంతా కలదిరిగిన చిన్నాకి ఆ గద్దెవోడు కనపడితే ఒట్టు. ఇంటికొచ్చి జరిగింది చెప్పిన చిన్నాని తిట్టింది అమ్మ. ఎప్పుడూ తిట్టని అమ్మ అలాగ కేకలేయడంతో మనసు బాధపడ్డ చిన్న ఇంట్లోంచి వెళ్ళిపోయి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరలో ఉంటున్న ఫ్రెండ్ గొల్లపల్లి వెంకటేశ్వరరావు గారింట్లో 2 రోజుల పాటు దాక్కున్నాడు. దాంతో ఇంకా అమ్మ అవస్థలు బాధలు మామూలు కాదు. కొట్టు కట్టేసి ఆ ఏరియా అంతా కలదిరుగుతా కనపడ్డ ప్రతి ఓణ్ణి మా చిన్న కనపడ్డాడా బాబు, పాపిష్టి నోరు నాది, తిట్టానే అంటా తెగ ఏడుస్తుందని విని తట్టుకోలేకపోయిన చిన్న ఇంటికొచ్చేటప్పటికి తన్ని కౌగిలించుకుని బావురుమని ఏడుస్తున్న అమ్మ స్పృహ తప్పి పడిపోయింది. అదంతా చూసిన చిన్న ఇంకెప్పుడూ అమ్మ నేడిపించకూడదు అని ఒట్టేసుకున్నాడు. బీఎస్సీ బ్రహ్మాండంగా పాస్ అయ్యాక మళ్ళీ మకాం వాళ్ళూరికి. ఇప్పుడు ఎంఎస్సీ చదవాలంటే 40 నెలకి 50 రూపాయలు అవుతుంది ఖర్చు. ఎలాగా ఏడాది తర్వాత తిరిగిచ్చేస్తాం అంటా తను నాన్న కనిపించిన వాళ్ళందరినీ అడుగుతున్నారు, బంధువులని అడుగుతున్నారు. ఎవరినెంత బతిమిలాడినా ఏ ఉపయోగం కనపడడం లేదు. ముఖం చాటేసేవాళ్లే అంతా. వాల్తేరు ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళాలి, టైం అయిపోతుంది, టెన్షన్ పెరిగిపోతుంది, ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. ఆ దేవుడు ఎవరి ద్వారా ఈ సాయం చేస్తాడో అనేసి అమ్మ మనసులో మొక్కుకుంటున్న టైంలో వాళ్ళకి పొలం కౌలుకిచ్చిన మోతుబరి సుంకర సీతారామయ్య గారు నేను సాయం చేస్తానంటా కబురు చేశారు. వాల్తేరెళ్ళి చదువుకోవడం మొదలెట్టాడు చిన్న. లోపల ఇనపెట్లో డబ్బంతా పొలం మీద పెట్టడం వల్ల ఆ సీతారామయ్య గారి చేతిలో డబ్బులు ఎప్పుడూ ఉండేవి కాదు. దాంతో ఏ నెల కానెల టెన్షను, ఇంకా ఈ నెల పంపడేమో, ఈ నెల నుంచి పంపడం లాంటివేమీ ఉండవేమో, ఎప్పుడు పంపిస్తాడా అదే టెన్షను. ఒక్కోసారి ఆ వాల్తేరు నుంచి బయలుదేరి వచ్చేసేవాడు చిన్న ఆ టెన్షన్ తట్టుకోలేక. అది తెలిసిన సీతారామయ్య గారు ఆ రాత్రి పేకాటలో కూర్చుని తెల్లారేటప్పటికీ ఆటలో గెలిచి తెచ్చి 50 రూపాయలు చిన్న చేతిలో పెట్టేవాడు. ఇలా నానా అవస్థలు అగచాట్లు పడతా సెకండ్ ఇయర్లోకి వచ్చేటప్పటికి చాలా ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోయిన సీతారామయ్య గారికి ఇంకా డబ్బులు ఇవ్వలేనని పరిస్థితి వచ్చేసింది. ఇక నేను ఇవ్వలేనని చెప్పేశారు. ఇంకా చిన్న టెన్షను అలాంటిది ఇలాంటిది కాదు, వివరించటానికి వర్ణించటానికి వీలు కానిది. సరిగ్గా అదే టైంలో 32,000 కట్నంతో మా అమ్మాయిని ఇస్తామంటా వచ్చిందో సంబంధం. షాక్ అయిపోయాడు చిన్న. ముందు కట్నంలో సగం ఇస్తాం, మిగతాది పెళ్ళయ్యాకిస్తాం అన్నారు. అమ్మకి చెబితే దేవుడే చేస్తున్నాడిది అంటా ఆకాశం కేసి చూస్తా దండం పెట్టుకుంది. కాబోయే అత్తారిచ్చిన సగం డబ్బులతో ఆర్థిక సమస్యలు, నాన్న చేసిన అప్పులు తీరిపోయినాయి. ఫైనల్ ఇయర్లో పెళ్ళవడం, ఎగ్జామ్స్ రాసిన తను 87%తో యూనివర్సిటీ ఫస్ట్ రావటం, అక్కడి నుంచి తిరిగి వాళ్ళూరు రావటం, అమ్మ ఆశీర్వాదంతో అన్నీ హాయిగా జరిగిపోయినాయి. రీసెర్చ్లో జాయిన్ అవ్వమని యూనివర్సిటీ నుంచి కబురు. వెళ్ళి జాయిన్ అయితే నెలకి 400 జీతం, నెలకి 50 రూపాయలు ఇంటికి పంపటం మొదలెట్టాడు.
తన మంచి చెడ్డలు కనుక్కుంటానే ఎప్పటికప్పుడు ఉండేది అమ్మ. అలా 2 ఏళ్లు చేశాక హైదరాబాద్ ECLలో జాబ్ రావటంతో భార్య కిరణ్తో పాటు బయలుదేరాడు. చక్కని ఉద్యోగం, చక్కని భార్య పిల్లలు, పచ్చళ్ళు పొడులు వడియాలు పట్టుకొచ్చిన అమ్మ చక్కని తన సంసారం చూసి ఇంత అంతా కాదు ఆ ఆనందం ఎంత ముచ్చట పడిపోతుందో. అటుపక్క సుంకర సీతారామయ్య గారి కౌలు చేస్తానే చిన్నా పంపిన డబ్బులతో పాతిల్లు పడగొట్టేసి చిన్ని డాబా వేస్తున్న నాన్నని చూసి ఎందుకు ఈ వయసులో శ్రమ అంటా పిల్లలు తిడుతున్నారు. పిల్లలలా తిడుతున్నా నోరు మెదపని ఆ అమ్మ అరెకరం పొలం కొన్న ఆ నాన్నకి సహకరిస్తానే ఉంది. పాము కరిచిన నాన్నకి ఒళ్ళంతా విషం ఎక్కేస్తే రాత్రుళ్ళు పగలు సేవలు చేస్తానే బతికించుకుంది. 1996లో ఫ్యామిలీతో పాటు అమెరికా వెళ్ళిపోయిన చిన్న రోజూ ఆ ముసలి తల్లిదండ్రులకి ఫోన్ చేసి వాళ్ళ మంచి చెడ్డలు కనుక్కుంటా వాళ్ళ అవసరాలు తీరుస్తూ ఉన్నాడు. 2001లో ప్లాస్టిక్ మంచం మీద కూర్చోబోయి నేల మీద పడిపోయిన నాన్నకి తుంటి విరిగిపోయింది. పని మనిషిని పెడితే తీయించేసి తన భర్తకి తనే సేవలు చేసుకోవడం మొదలెట్టింది అమ్మ. 2 సంవత్సరాల 2 నెలల 20 రోజులు రాత్రి పగలనక అలా సేవలు చేస్తానే ఉండగా నాన్న చనిపోయారు. ఇండియా వచ్చిన చిన్న నాన్న దశదిన కర్మలన్నీ పూర్తి చేసి అమ్మని తీసుకుని అమెరికా వెళ్ళాడు. కానీ 6 నెలలున్నాక మనూళ్ళో మీ నాన్న కట్టించిన ఇంట్లో ఉంటాన్రా చిన్న అంట తడికళ్లతో నవ్వుతుంటే మరి కాదనకుండా ఇండియా తీసుకొచ్చేశాడు అమ్మని. ఆ వేళ తెల్లవారుజామునే ఫోన్ చేసి అమ్మా ఎలాగున్నావు అన్నాడు. బాగున్నానురా చిన్న, నువ్వెలాగున్నావు అంది. చాలా బాగున్నానమ్మా. కిరణ్ ఎలాగుంది చిన్న? బాగుందమ్మా. పిల్లలు బాబీ బబ్లు ఎలా ఉన్నారా? చాలా బాగున్నారమ్మా అంటుంటే సముద్రాల అవతల ఇన్ని వేల మైళ్ళ దూరం నుంచి అమ్మకి కాల్ చేస్తున్నట్టే మాత్రం అనిపించటం లేదు. అమ్మ ఎదురుగుండా కూర్చుని మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. అమ్మ తనకి కనిపిస్తుంది. ఆఫీస్లో పని ఒత్తిడి, అడుగు తీసి అడుగు వేయడానికి వీల్లేని సమస్యలు, రకరకాల బర్డెన్లు. దాంతో ప్రతిరోజు ఇండియన్ టైం తెల్లవారుజాము 5 గంటలకి ఫోన్ చేస్తున్నాడు. అవే ప్రశ్నలు, ఇవే జవాబులు. అలా ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక నెల కాదు, 2 నెలలు కాదు, ఒక ఏడాది కాదు, రెండేళ్లు కాదు, ఏకంగా 5.5 ఏళ్ళు గడిచిపోయినాయి. అలాంటిది ఎందుకో ఏమో గాని అమ్మ తలంపులు మరీ ఎక్కువైపోయి ఈ మధ్య తనని చాలా బాధ పెడుతున్నాయి. ఇలా ఫోనుల్లో మాట్లాడడం కాదు, అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి, అమ్మ ముందు కూర్చోవాలి, అమ్మ మోచెయ్యి అరచెయ్యి ముట్టుకుంటూ అమ్మ పెట్టింది తింటూ మాట్లాడాలి. అమ్మ కంటే ఏది ఎక్కువ కాదు అనుకుంటా అమ్మకి ఫోన్ చేసి, అమ్మ నేను రానా అన్నాడు. నీకు వీలైతే రా, నీకు ఇబ్బంది లేకపోతే రా అంది అమ్మ. అంతే, పోతే పోయింది ఏదో ఉద్యోగం అనేసి తెగించేసి టికెట్లు కొనేసుకుని ఆ వేళ బయలుదేరిపోయాడు. సింగపూర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యింది ఫ్లైట్. అక్కడి నుంచి హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కడానికి 8 గంటలు ఆగాలి. ఆ తర్వాత హైదరాబాద్లో దిగి కారులో 10 గంటలు ప్రయాణం చేయాలి వాళ్ళ ఊరికి. ఏం చేస్తున్నా ఎలా కూర్చున్నా వాళ్ళమ్మ, ఎలా కదులుతున్నా మెదులుతున్నా వాళ్ళమ్మ వెంకట సుబ్బమ్మే. ఆనాడు ఆ చిన్నప్పటి నుంచి ఈనాడి అమెరికా తను వెళ్ళేదాకా ఎంత కష్టపడింది అమ్మ, నాన్నతో పాటు ఎన్ని అవస్థలు అగచాట్లు పడింది అమ్మ. అలాంటమ్మని ఇప్పుడు తను చూడబోతున్నాడన్న ఆలోచన ఆత్రం. ముందు ఊరు, తర్వాత ఇల్లు దగ్గరవుతున్న కొద్దీ ఊపిరి అదోలా వస్తుంది, శరీరం వెచ్చబడిపోతుంది. ఇంటి ముందాగిన కారులోంచి దిగి గబగబా అమ్మ పడుకున్న ఆ మంచం దగ్గరికి వెళ్ళిపోయి అమ్మా అన్నాడు. నెమ్మదిగా కళ్ళు విప్పిన అమ్మ ఎవరు అంది నీరసంగా. నేనమ్మా చిన్నాని. క్షణం ఆగిన అమ్మ చిన్నా చిన్నా ఎవరు అంది. కింద పడబోయి ఆగిన చిన్న, నేనమ్మా నీ చిన్నానమ్మా, నీ కొడుకుని. చిన్నానా? చిన్నానే సూటిగా చూసిన అమ్మ, నా చిన్న నా కొడుకా, నాకెవరూ గుర్తు రావడం లేదు. ఆ జవాబుకి తూలి పడిపోయిన చిన్న మీద ఆకాశం ముక్కలై పడ్డం, నిలబడ్డ భూమి కింద బద్దలవటం లాంటివన్నీ జరిగాక తన దగ్గరకొచ్చిన చిన్నక్క సుజాత, అమ్మ ఎవ్వరినీ గుర్తుపట్టడం లేదు అంది. ఎన్నాళ్ల నుంచి? చెప్పింది. మరి నాకెందుకు చెప్పలేదు? అక్కడేవేవో టెన్షన్లో ఉన్న నీకు ఇవన్నీ చెబితే ఎక్కడ ఇదైపోతావో అని. మరి రోజు పొద్దుట ఫోన్లో బాగానే మాట్లాడుతుందే. ఇల్లు వదిలిపెట్టి బయటికెళ్ళిపోవడం, గుళ్ళల్లో కది వెళ్ళి వాళ్ళు పెట్టింది తినేసి రావడం, అర్ధరాత్రి లేచిపోయి ఫ్రిడ్జ్లో ఏదో వెతకటం, పక్కింటికెళ్ళి తలుపులు కొట్టి ఏంటని వాళ్ళు అడిగితే ఏదో మాట్లాడడం లాంటివన్నీ చేస్తున్న అమ్మ గురించి చెబితే అది డెమినిషియా అనే మెదడుకి సంబంధించిన వ్యాధి అని, అది చాలా ముదిరిపోవడం వల్ల ఇప్పుడు ఆల్జీమర్స్గా మారిపోయిందని తెలిసింది.
వారం అమ్మతో ఉండి వెళ్దామనుకున్న చిన్న అమ్మ ముందే కూర్చుని తను ఆమెకి గుర్తు రావడానికి ఏంటేంటో చేస్తున్నాడు, ఏంటేంటో చేయిస్తున్నాడు. ఎన్ని అవస్థలు పడ్డా, ఎంత తల్లకిందులైనా ఏ ప్రయోజనం లేకుండా పోతుంది. నా చిన్న, నా చిన్నానా, నా కొడుకు ఎవరు, నా చిన్న ఎవరు, నాకేం గుర్తు రావటంలా అంటుంది. అలాగా 3 వారాల పాటు రాత్రి పగలు నానా అవస్థలు పడ్డ చిన్నాకి ఇంకేం ప్రయోజనం, మరో ఉపయోగం కనపడిపోయేటప్పటికీ జన్మలో ఎప్పుడూ పడనంత నిరాశతో ఆ అమెరికా తిరిగి వెళ్ళిపోయాడు. అలా తనని జన్మకి మర్చిపోయిన అమ్మ పాతూరి వెంకట సుబ్బమ్మ 2013 జనవరి 15 రాత్రి 9 గంటలకి ఈ లోకం విడిచిపెట్టేసి వాళ్ళ నాన్న పూర్ణచంద్రరావు ఉంటున్న ఆ లోకానికి వెళ్ళిపోయింది.